Hello friends, welcome back to our channel. దేశంలోని అతిపెద్ద వాహన తయారీ సంస్థ మారుతి సుజుకి కీలక నిర్ణయం తీసుకుంది. దేశంలోని అత్యంత చౌకైన ఆల్టో ఎయిట్ హండ్రెడ్ కారును నిలిపివేయాలని కంపెనీ నిర్ణయించింది. నివేదికల ప్రకారం మారుతి సుజుకి ఇండియా తన entry level model Alto eight హండ్రెడ్ను నిలిపివేసింది. నివేదికల ప్రకారం కంపెనీ ప్రసిద్ధ హ్యాచ్ బ్యాక్ ఉత్పత్తిని నిలిపివేసింది. కంపెనీ ఇప్పుడు స్టాక్లో ఉన్న మిగిలిన యూనిట్లను మాత్రమే విక్రయించగలదు. ఈ ఎంట్రీ లెవెల్ హ్యాచ్ బ్యాక్ను నిలిపివేయడానికి కారణాలు సెగ్మెంట్లో తక్కువ అమ్మకాలు, బిఎస్ సిక్స్ ఫేజ్ టూ నిబంధనలు ఏప్రిల్ ఒకటి నుంచి అమలు చేయబడుతున్నాయి. తక్కువ విక్రయాల కారణంగా ఆల్టో ఎయిట్ హండ్రెడ్ని బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అప్గ్రేడ్ చేయడానికి కంపెనీ ఖర్చు చేయడం సమస్యగా మారిందని, ఫైనాన్షియల్ ఇయర్ సిక్స్టీన్లో దాదాపు నాలుగు లక్షల యాభై వేల యూనిట్లతో entry level hatch back segment మార్కెట్లో పదిహేను శాతం వాటాను కలిగి ఉంది. ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ త్రీలో ఇది దాదాపు రెండు లక్షల యాభై వేల యూనిట్లతో ఏడు శాతం కంటే తక్కువకు తగ్గింది. మారుతి అధికారిక వెబ్సైట్ ప్రకారం ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ధర మూడు పాయింట్ ఐదు నాలుగు లక్షల నుంచి ఐదు పాయింట్ ఒకటి మూడు లక్షల మధ్య ఎక్స్ షోరూమ్ ధరకుతో ఉంది. ఈ కారు నిలిచిపోయినందున ఆల్టో కే టెన్ మోడల్ అందుబాటులో ఉంది. మారుతి సుజుకి నుంచి చౌకైన కారు అవుతుంది. ఆల్టో కే టెన్ ధర మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మధ్య ఉంటుంది. Alto eight hundred seven ninety six C C petrol ఇంజన్తో పనిచేస్తోంది. ఇది గరిష్టంగా forty eight P S power, sixty nine N M గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. దీనికి సిఎన్జి ఆప్షన్ కూడా ఉంది. సిఎన్జి మోడ్లో పవర్, టార్క్ గణాంకాలు వరుసగా ఫార్టీ వన్ పిఎస్, సిక్స్టీ ఎన్ఎంలకు పడిపోతాయి. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ మాత్రమే అందుబాటులో ఉన్న ట్రాన్స్మిషన్ ఆప్షన్ ఉంది. Maruti Suzuki Alto eight hundred భారతదేశంలో రెండు వేలలో విడుదలైంది. మారుతి రెండు వేల పది వరకు ఈ కారు పద్దెనిమిది లక్షలు యూనిట్లను విక్రయించింది. ఆల్టో కే టెన్ రెండు వేల పదిలో మార్కెట్లోకి ప్రవేశించింది. రెండు వేల పది నుంచి car maker Alto eight hundred పదిహేడు లక్షల యూనిట్లను, ఆల్టో కే టెన్ యొక్క తొమ్మిది లక్షల యాభై వేల యూనిట్లను విక్రయించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.